ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? రేపు మనకి రథసప్తమి కదండి. రథసప్తమి రోజు దాలి ఏర్పాటు చేసుకొని సూర్యనారాయణ స్వామికి నైవేద్యం ఎలా వండాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? మనము స్టవ్ మీద కన్నా ఇలా దాలి ఏర్పాటు చేసుకొని సూర్యనారాయణ స్వామికి నైవేద్యం వండి నైవేద్యం చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టి సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. అయితే ఇప్పుడు మనందరము లైఫ్ స్టైల్ అనేది అపార్ట్మెంట్ లైఫ్ స్టైల్ అనుభవిస్తున్నాము. అలాంటి వాళ్ళు ఎలా పాలు పొంగించుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీకు అవకాశం ఉంటే ఈ విధంగా కూడా దాలి ఏర్పాటు చేసుకొని టెర్రస్ పైన కానీ బాల్కనీలో కానీ ఇలా కూడా మనము ఏర్పాటు చేసుకోవచ్చు. ఎలా అంటే మనం ఇప్పుడు బాల్కనీ దగ్గర తులసికోట ఉందనుకోండి, తులసికోట దగ్గర చక్కగా ఆవు పేడతో కానీ జేగురుతో కానీ పసుపుతో కానీ చక్కగా అలికి మనము దాలి ఏర్పాటు చేసుకోవాలన్నమాట. అక్కడ ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత కింద టైల్ పాడవకుండా, గ్రానైట్ కానీ టైల్స్ కానీ పాడవకుండా మన పక్కన పనికి మాలిన టైల్స్ కానీ పనికి మాలిన పక్కన పెట్టేస్తాం కదండి విడిగా, అవి ఒక టైల్ తెచ్చుకొని దానిపైన కొంత ఇసుక వేసుకొని ఆ ఇసుక మీద మళ్ళీ కొంచెం శుద్ధి చేసుకోవాలన్నమాట. పసుపు నీళ్ళతో శుద్ధి చేసుకున్న తర్వాత మళ్ళీ ముగ్గు పెట్టి ఆవు పిడకలు ఉంటే ఆవు పిడకలతో చక్కగా దాలి ఏర్పాటు చేసుకొని పాలు పొంగిస్తే చాలా చాలా శ్రేష్టమండి, ఓకేనా? నేను ఏ విధంగా పాలు పొంగిస్తున్నాను అనేది ఒక్కసారి మీరు చూసేయండి. అయితే ఇక్కడ నేను బాల్కనీలో ఒక టైల్ పెట్టి టైల్ పైన ఇసుక వేసి మళ్ళీ ఇక్కడ పిడక చక్కగా కింద పెట్టి ఆ పిడకలో కొన్ని మనము కర్పూరాలు వేసుకొని చుట్టూరు ఇంకొక పిడక ముక్కలు చిన్న చిన్నగా పేర్చాలి. ఒక్కసారి దాలి మీద మనము పాలు గిన్నె పెట్టిన తర్వాత మళ్ళీ దించడం కానీ ఇలా చేయకూడదనమాట. అందుకే ముందుగా మనం నీట్గా దాలి అనేది ఏర్పాటు చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? రథసప్తమి రోజు ఎటువంటి దానాలు చేసినా సరే 7 జన్మల పాపాలు పోతాయని మనకి పురాణం చెప్తుంది. అలాగే రథసప్తమి రోజు మార్నింగే, ఉదయాన్నే అంటే ఎర్లీ మార్నింగే సూర్యోదయానికి ముందే నిద్రలేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని ముందుగా ఆ రోజు స్నానానికి చాలా ఇంపార్టెంట్ ఉందండి. రేగు పండు, రేగాకు లేదంటే చిక్కుడాకు మీకు ఏది దొరికితే అది చక్కగా రేగు పండు అయితే రేగు ఆకు కానీ రేగు పండు కానీ తల మీద భుజాల మీద పెట్టుకొని ఆ రోజు పిల్లలకు కానీ మనం కానీ స్నానం చేసుకోవాలి. మనము కాలువలకి చెరువులకి వెళ్ళిన వాళ్ళు కూడా చక్కగా తల మీద భుజాల మీద పెట్టుకొని స్నానం చేస్తే ఆ రోజు ఎటువంటి మన ఒంట్లో ఎటువంటి అంటే ఏదైనా అంటే ఏవైనా జబ్బులు ఉన్నా సరే తగ్గిపోతాయని మనకి పురాణం చెప్తుందనమాట. ఆ రోజు అంత శ్రేష్టమనమాట. రేగాకుతో కానీ రేగు పళ్ళుతో కానీ తల మీద పెట్టి భుజాల మీద పెట్టి ఆ రోజు స్నానం అయితే తప్పనిసరిగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనం ఇంట్లో దీపారాధన చేసుకొని దాలి ఏర్పాటు చేసుకొని సూర్యుడి కిరణాలు పడే చోట మీరు దాలి ఏర్పాటు చేసుకొని ఇలా పాలు పొంగించుకోవాలి. అయితే ఈ చాలామంది పాలు పొంగించేటప్పుడు స్టవ్ మీద కానీ చాలామంది నేను కొన్ని వీడియోస్లో చూశాను, చాలామంది స్టీల్ గిన్నెలో పాలు పొంగించేస్తున్నారండి. ఎట్టి పరిస్థితుల్లో స్టీల్ గిన్నెలో పాలు పొంగించకూడదనమాట రథసప్తమి రోజు. ఇత్తడి గిన్నె తీసుకోండి. ఇత్తడి గిన్నె చిన్నది కొనుక్కొని చక్కగా పాలు పొంగించుకుంటే చాలా శ్రేష్టమండి. ఇక్కడ ఇత్తడి గిన్నెకి కొంచెం మనము దాని మీద పాలు పొంగిస్తున్నాం కదా, మసి అయిపోతుంది కదా, అందుకని కొంచెం నేను బియ్య పిండిలో వాటర్ కలిపి చుట్టూరు రాసేసానండి. తర్వాత మళ్ళీ పసుపు బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అయితే ఎప్పుడైనా సరే రథసప్తమికి రోజు పాలు పొంగించేటప్పుడు మాత్రం మేము కొత్త బియ్యం అయితే నైవేద్యంగా పెడతామన్నమాట స్వామివారికి. ఎందుకంటే మాకు పొలాలు ఉన్నాయండి, కొత్త బియ్యం అయితే ఇంటికి వచ్చేస్తాయి అనమాట. కొత్త ధాన్యం వచ్చేస్తాయి కదా రథసప్తమికి. అందుకోసం ఆ రోజు మంచిగా రథసప్తమికి, శివరాత్రికి, అలాగే శ్రీరామనవమికి కొన్ని బియ్యం అనేది ఆడించుకుంటారనమాట. అమ్మ అయితే నేను హైదరాబాద్లో ఉన్న, శ్రీకాకుళంలో ఉన్నా సరే కొత్త బియ్యం అయితే నాకు పంపిస్తుంది రథసప్తమికి, శివరాత్రికి, ఇలా నైవేద్యాలకి. అయితే మా తమ్ముడు మొన్న వెళ్ళాడు, నాకు పంపించిందనమాట కొత్త బియ్యము. నేను నైవేద్యం అయితే పెడతాననమాట. అయితే ఇగండి ఇక్కడైతే ముందుగా మనం బియ్యానికి నెయ్యి అయితే చక్కగా అప్లై చేయాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో బియ్యం కడగకూడదనమాట రథసప్తమికి. చక్కగా నెయ్యి అప్లై చేసిన తర్వాత సూర్యకిరణాలు చూసారా ఎలా పడుతున్నాయో, అలా పడిన చోటే మనం దాలి ఏర్పాటు చేసుకోవాలి. 3 సార్లు పాలు పొంగాలి. పాలు పొంగేటప్పుడు మాత్రం మీరు ఊదడం కానీ ఇలా చెయ్యొద్దనమాట. ఎంత పొంగితే అంత మంచిదనమాట రథసప్తమి రోజు. పాలు పొంగిన తర్వాత ఆ గిన్నెలో ఎన్ని పాలు ఉంటాయో అన్ని పాలతోనే నైవేద్యం వండండి. మళ్ళీ పాలు పోయడం కానీ మళ్ళీ నీళ్ళు పోయడం కానీ చెయ్యొద్దు ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడిప్పుడే లైఫ్ స్టైల్, ఇప్పుడిప్పుడే లైఫ్ స్టార్ట్ చేసిన వాళ్ళు, పూజలు కొత్తగా చేసిన వాళ్ళకి తెలియదు కదండి. మళ్ళీ అయ్యో పాలు తక్కువైపోయావు కదా అనుకొని పాలు పోసేస్తారు. అందుకోసమే చెప్తున్నాను అనమాట. ఎన్ని పాలు ఉన్నాయో అన్ని పాలతో కొన్ని బియ్యం వేసుకొని నైవేద్యం పెట్టండి, అంతే కానీ మళ్ళీ పాలు పోయడం కానీ చెయ్యొద్దు. ఇక్కడ నాకు 3 సార్లు పాలు పొంగాయండి. ఆవు పాలు దొరకకపోతే ప్యాకెట్ పాలుతో కూడా పొంగించుకోవచ్చు. చూడండి జాగ్రత్తగా ఆవు పాలు తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ముందు నుండే మీరు సిటీస్లో ఉంటే ఆవు పాలు ట్రై చేయండి తేడానికి, ఓకేనా? ఆ తర్వాత చక్కగా చెరుకు కర్రతో, అంటే చెరుకు గడతోనే మనం నైవేద్యం కలపాలన్నమాట. ఈ పాలు అన్నం కలిపిన తర్వాత ఉడికిన తర్వాత మళ్ళీ బెల్లం అయితే దీనిలో వెయ్యాలి. చాలామంది ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నారండి. డ్రై ఫ్రూట్స్ అస్సలు వెయ్యొద్దండి. సూర్యనారాయణ స్వామికి పళ్ళు లేవు అని చిర్రావూరు గారు ఒక వీడియోలో చెప్పారు. ఆ వీడియోలో చూసి అప్పటి నుంచి నేను ఇదివరకు వేసేసేదాన్ని అనమాట. అతను చెప్పిన నుంచి ఒక 6-7 సంవత్సరాల నుంచి నేను వెయ్యట్లేదు, ఇదివరకు వేసేసేదాన్ని అనమాట, ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ యాలకులు కొంచెం వేసుకోండి. వేసుకున్న తర్వాత ముందుగా మనము చిక్కుడాకుల్లో నైవేద్యం అనేది చాలామంది డైరెక్ట్గా దాలి ఏర్పాటు చేసినా సరే, మనం స్టవ్ మీద నైవేద్యం ఉన్నా సరే అగ్నిదేవుడికి ముందుగా మనం నైవేద్యం సమర్పించాలన్నమాట. ఇగోండి ఇక్కడ నేను కలిపిస్తున్నాను కదా, చక్కగా చెరుకు గడతో కలిపేసిన తర్వాత మళ్ళీ మనం చిక్కుడు ఆకులు తీసుకొని అగ్నికి మనము ముందుగా నైవేద్యం సమర్పించి అగ్నిదేవుడికి దండం పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా దాలి ఏర్పాటు చేసుకొని నైవేద్యం పెట్టి చక్కగా రథసప్తమికి చిక్కుడాకుల్లో నైవేద్యం పెట్టి స్వామివారికి పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? మీకు వీలుంటే ఇలా దాలి ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ రేపు వీడియోలో కలుద్దాం. ఓం శ్రీ మాత్రే నమః.